స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. వేసవిలో చర్మంతో పాటు జుట్టుకు కూడా రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తీవ్రమైన ఎండ మూలంగా జుట్టు పొడిబారుతూ ఉంటుంది. వెంట్రుకల చివర్లు చిట్లిపోతూ ఉంటాయి. జుట్టంతా జీవం లేనట్టుగా నిర్జీవంగా మారుతూ ఉంటుంది. గాలిలో తేమ మూలంగా చుండ్రు బాధలు కూడా పెరుగుతూ ఉంటాయి. వేసవిలో జుట్టు సంరక్షణ కోసం ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
వేసవి కాలంలో వారానికి ఒకసారి కాకుండా ఎవ్రీ ఆల్టర్నేట్ డే కానీ ఎవ్రీడే కానీ హెడ్ బాత్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట అండి. ఆయిల్ కొంచెం తగ్గించుకోవడం మంచిది. తలకి ఆయిల్ పెట్టుకుంటే ఈ చెమట పట్టి ఇంకొంచెం ఎక్కువ జిగురుగా అయిపోయి అది ఇంకా ఇబ్బందికరం చేస్తుంది అనమాట అండి. తలకి చెమట పట్టకుండా, చెమట పట్టినా కూడా దాని నుంచి దుర్గంధం రాకుండా, డాండ్రఫ్ పెరగకుండా ఉండటానికి రోజు తలస్నానం చేయటం మంచి పద్ధతి అనమాట.
హ్యూమన్ పాపిలోమా వైరస్, వాడుకలో మనం దీన్ని హెచ్పివి అని కూడా అంటాం. మహిళల్లో గర్భసంచి ముఖద్వారానికి క్యాన్సర్ను తెచ్చిపెట్టే వైరస్ ఇదే. అయితే ఇటీవల కాలంలో ఈ హెచ్పి వైరస్కు అడ్డుకట్ట వేసేందుకు గార్డసిల్, సర్వారిక్స్ అనే చక్కటి టీకాలు అందుబాటులోకొచ్చాయి. వీటిని సకాలంలో తీసుకోవడం ద్వారా హ్యూమన్ పాపిలోమా వైరస్కు పూర్తిగా అడ్డుకట్ట వేయవచ్చు. హెచ్పివి టీకాల గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
హ్యూమన్ ప్యాపిలోమా వైరస్తో ఎలాంటి క్యాన్సర్లు వస్తాయి?
హ్యూమన్ పాపిలోమాటస్ వైరస్లో అనేక టైప్స్ ఉన్నాయి. Type sixteen, type eighteen, type thirty, type thirty one ఇలా కొన్ని రకాల టైప్స్ గర్భసంచి ముఖద్వారా క్యాన్సర్ని కలగజేసేటట్టయితే ఇంకొన్ని రకాల టైప్స్ బినైన్ ట్యూమర్స్, యానోజెనైటల్ వాట్స్ని కూడా కలిగిస్తాయన్నమాట. ఈ human papillomatous virus viral infection ద్వారా ఈ గర్భసంచి ముఖద్వారం దగ్గరుండే సర్వైక్స్ మీద ఎపిథీలియంలోకి ప్రవేశించి, అలాగే ఆ సర్విక్స్ ఎపిథీలియంలో ఉన్న న్యూక్లియస్లో ప్రవేశించి దానితో పాటు డివైడ్ అవుతుంటుంది. అట్ the same time ఆ కణాన్ని డిస్ట్రాయ్ చేయకుండా డివైడ్ అవుతుంటుంది. ఇలా repeated infections of human papillomatous virus infection వలన ఈ సర్వైకల్ క్యాన్సర్ వస్తుందని శాస్త్రవేత్తలు ఖచ్చితంగా నిర్ధారించారు. సో ఈ ఇన్ఫెక్షన్స్ రిపీటెడ్గా రావటం వలన ఖచ్చితంగా ఈ క్యాన్సర్ వస్తుందన్నమాట. And human papillomatous virus infection తేమ కలిగిన వాతావరణంలో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని కోస్టల్ ఏరియాస్లో ఎక్కువగా వ్యాప్తి చెంది అన్హైజీనిక్ ప్రాక్టీస్ ఉన్న స్త్రీలలో ఎక్కువగా వ్యాప్తి చెంది ఈ క్యాన్సర్ ఎక్కువగా వాళ్ళలో రావటానికి దోహదం చేస్తుంది.
హెచ్పివి ఇన్ఫెక్షన్ను నివారించుకునే వీలుందా?
హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేది జనరల్గా చిన్న ఆడపిల్లల్లో ముఖ్యంగా, అంటే మగవాళ్ళలోనూ ఉంటుంది, ఆడపిల్లలోనూ ఉంటుంది. కానీ ఆడపిల్లల్లో ఇది ఎక్కువగా వ్యాప్తి చెంది వీళ్ళల్లో ఈ సర్వైకల్ క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తుంది. ఈ జనరల్గా ఆడపిల్లలు టెన్ ట్వెల్వ్ ఇయర్స్ దాటిన తర్వాత భారతదేశంలో ముఖ్యంగా ఈ హ్యూమన్ పాపిలోమాటస్ వైరల్ ఇన్ఫెక్షన్ ఖచ్చితంగా అందరు ఆడపిల్లలకి వచ్చేస్తుంది. అలాగే మ్యారేజ్ తర్వాత ఖచ్చితంగా ఈ సర్వైకల్ ఎపిథీలియం మీద డ్యామేజ్, ఆ తర్వాత ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వలన ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావటం జరుగుతుంటుంది అనమాట.
గార్డసిల్, సర్వారిక్స్ టీకాలు ఎలా పనిచేస్తాయి?
మన బాడీలో జనరల్గా వైరల్ ఇన్ఫెక్షన్ వస్తే దానికి యాంటీబాడీస్ డెవలప్ అయిపోతాయి. కానీ ఈ హ్యూమన్ పాపిలోమేటస్ వైరస్కి యాంటీబాడీస్ డెవలప్ అవ్వకుండా మన యొక్క బాడీ ఇమ్యూన్ మెకానిజంకి అందకుండా సెల్ లోపలే ఉండి సెల్ని డిస్ట్రాయ్ చేయకుండా సెల్లో ఉన్న న్యూక్లియస్లో ప్రవేశించి దానితో పాటు న్యూక్లియస్తో పాటు డివైడ్ అవుతుంటుంది. దానివలన మన బాడీ యొక్క ఇమ్యూన్ మెకానిజమ్స్కి అందకుండా ఉండటం వలన మన శరీరంలో దీనికి ఇమ్యూనిటీ డెవలప్ అవ్వదు. సో ఇలా రిపీటెడ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తుంది. సో సైంటిస్టులు దీనికి ఒక వ్యాక్సిన్ కనుగొన్నారు. ఈ వ్యాక్సిన్ ఇవ్వటం వలన ఈ యొక్క ఇన్ఫెక్షన్కి న్యాచురల్గా బాడీలో ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఈ immunity repeated human papillomatous virus infections రాకుండా చేస్తుంది అనమాట. సో అసలు హ్యూమన్ పాపిలోమా